వైద్యశాస్త్రంలో అత్యంత కీలకమైన ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో అధునాతన శస్త్రచికిత్సలకు అవసరమయ్యే విధంగా ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో నైపుణ్యత మరింత పెంచుకునేందుకు వైద్యులకు ఒకరోజు వర్క్షాప్ నిర్వహించనున్నట్లు ప్లాస్టిక్ సర్జరీ విభాగం సీనియర్ వైద్యులు డాక్టర్ కృష్ణారావు వెల్లడించారు. బుధవారం స్థానిక జీజీహెచ్ కాన్ఫరెన్స్ హాల్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్య కుమారి అధ్యక్షతన ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మానవ జన్మకు పరిపూర్ణమైన మానవ శరీరాన్ని, ఆకృతిని, వివిధ ప్రమాదాల మూలంగా చర్మంపై కలిగిన నష్టాన్ని ఈ ప్లాస్టిక్ సర్జరీ ద్వారా తిరిగి పూర్వ ఆకారాన్ని సంతరించుకునేందుకు ఈ ప్లాస్టిక్ సర్జరీ కీలకమైన సేవలు అందిస్తుందని తెలిపారు. మారుతున్న ఆధునిక కాలంలో పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని వేగవంతమైన వైద్య సేవలు వైద్య రంగంలో ఆవిష్కరించబడ్డాయని, వాటిని అందిపుచ్చుకొని నేటి తరం వైద్యులు రోగులకు విశేష సేవలు అందించేందుకు ఆస్కారం ఉంటుందని ఆమె తెలిపారు. దేశవ్యాప్తంగా ప్లాస్టిక్ సర్జరీకి విభాగంలో విశేష అనుభవం కలిగిన సుమారు రెండు వందల యాభై మంది వైద్య నిపుణులు మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాలకు హాజరు కానున్నట్లు ఆమె తెలిపారు. అనంతరం ప్లాస్టిక్ సర్జరీ విభాగం వైద్యులు కృష్ణారావు మాట్లాడుతూ, ఇటీవల కాలంగా కాస్మెటిక్ సర్జరీతో ప్లాస్టిక్ సర్జరీని పోల్చడం సరికాదన్నారు. కాస్మెటిక్ సర్జరీ కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ప్లాస్టిక్ సర్జరీ ప్రాధాన్యత కలిగి ఉందని తెలిపారు. ఈ ప్లాస్టిక్ సర్జరీ ద్వారా గ్రామీణ ప్రాంత రైతుల్లో సంభవించే విద్యుత్, అగ్ని ప్రమాదాల కారణంగా శరీర ఆకృతి మారిన వ్యక్తులకు ప్లాస్టిక్ సర్జరీ విభాగం ద్వారా అందించే శస్త్రచికిత్సలో తిరిగి యథావిధిగా పూర్వ నేపథ్యంలో శరీర ఆకృతిని తిరిగి పొందవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్లాస్టిక్ సర్జరీ వైద్య నిపుణులు doctor Vishnu, G G H plastic surgery విభాగ వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మేము ఈ కాన్ఫరెన్స్ మెయిన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు మన డాక్టర్ రత్నభూషణ్ గారు, హెచ్ఓడి ప్లాస్టిక్ సర్జరీ, మన Kakinada మెడికల్ కాలేజీ. ప్యాట్రన్ మన విష్ణుమూర్తి గారు, కాకినాడ. సో వీరి ఆధ్వర్యంలో with lot of our local scientific committee and plastic surgeons, they are conducting conference here. So main ఉద్దేశం ఏమిటంటే, ప్లాస్టిక్ సర్జరీ మేడం గారు అంతా చక్కగా చెప్పారు. ఇది అది కాస్మెటిక్ సర్జరీ అని అందరూ మిస్కన్సెప్షన్ ఎక్కువ ఉంటుంది బయట. బట్ చాలా వరకు ఇది కాస్మెటిక్ సర్జరీతో కన్నా కూడా ఎక్కువ ఈ పుట్టుకతో వచ్చిన అంగవైకల్యాలు, కాలిపోయిన బర్న్స్ వల్ల అంగవైకల్యాలు, యాక్సిడెంట్ కేసులు, క్యాన్సర్స్ వచ్చిన తర్వాత రీకన్స్ట్రక్షన్స్, ఇట్లా so many things so many things from scalp నుంచి, తల పైన భాగం నుంచి అరికాలు వరకు. పర్టికులర్లీ మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ అగ్రికల్చర్ బెల్ట్ ఏరియాలో కండక్ట్ చేయడం వల్ల లాట్ ఆఫ్ ఎలక్ట్రికల్ బర్న్స్ ఎక్కువ ఉంటాయి ఫార్మర్స్కి. That is also very important aspect. So మేము around two hundred delegates register అయ్యారండి for the scientific session. Hundred people register అయ్యారు for the workshop. We are proud to say very good amount.
Rangaraya medical college నందు Association of Plastic Reconstructive and Aesthetic Surgeons of Andhra Pradesh and Telangana conference జరుగుతుంది ఐదు ఆరు ఏడు తారీఖుల్లో. డిసెంబర్ ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మనకి ఇక్కడ కాన్ఫరెన్స్ జరుగుతుంది. సో ఆ కాన్ఫరెన్స్ ఇక్కడ ఫ్యాబిన్ కన్వెన్షన్ అని చెప్పి వివేకానంద పార్క్లో ఫ్యాబిన్ కన్వెన్షన్ బేస్, అక్కడ సెషన్స్ జరుగుతున్నాయి. తర్వాత నా ఐదో తారీఖున రెండు వర్క్ షాప్స్ ప్లాన్ చేస్తున్నారు. ఆ రెండు వర్క్ షాప్స్ కూడా కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో జరుగుతున్నాయి. సో ఈ అసోసియేషన్ ఒక ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే plastic surgery and reconstructive surgery అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రస్తుత విషయాల్లో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు కానీ, లేదు డీప్ అల్సర్స్ కానీ వూండ్స్ కానీ వచ్చినప్పుడు ఏర్పడిన డిఫార్మిటీస్ని సరిచేయడానికి డెఫినెట్గా ప్లాస్టిక్ సర్జరీ అన్నది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. సో ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఈస్థెటిక్స్ అంటే మనకి బాహ్య సౌందర్యం మీద చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. సో ఆ బాహ్య సౌందర్యం మీద వయసు పెరుగుతున్న కొద్దీ మనలో వచ్చిన మార్పులను సరి చేసుకొని మరలా కూడా బాగా చేయడానికి, బాగా ఉండడానికి అని చెప్పి ప్రతి మనిషి కూడా తపన పడే ఈ యుగంలో ఈస్థెటిక్స్కి, కాస్మెటిక్ సర్జరీస్కి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. సో దీనికి ఏం చేయాలి? మనం ప్రతిదీ కూడా లైవ్ మనిషి మీద నేర్చుకోలేము కాబట్టి కెడావరిక్ సర్జరీస్ అంటే డెడ్ బాడీ మీద సర్జరీ చేసి ఇట్లా చెయ్యాలి అని చెప్పేసి ప్రజలకు నేర్పించడానికి, అంటే మన చిన్న తన నెక్స్ట్ జనరేషన్కి, యువతరానికి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి వాళ్ళకి నేర్పించడానికి కెడావరి మీద కెడావర్ మీద సర్జరీ జరుగుతుంది. ఆ సెషన్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు. అది హైదరాబాద్ నుంచి వెంకటరెడ్డి గారు,
రమణ రమణ.
వెంకటరమణ అనే సర్జన్ వస్తున్నారు. ఆయన he's renowned surgeon and he will he'll operate on the cadaveric cadaver. ఆ సెషన్ ఇక్కడ రంగరా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఐదో తారీఖు మార్నింగ్ జరుగుతుంది. Afternoon session Botox fillers, Botox and threads, అంటే ఇదంతా కూడా కాస్మెటిక్ దాని మీద అనమాట. So how to improve our external beauty. ఇంకొకటి హెల్త్ వైజ్ కూడా ఒక్కొక్కసారి హెల్త్ వైజ్ ఏంటి అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, సాగింగ్ అది ఉన్నప్పుడు దాన్ని ఎలాగ కరెక్ట్ చేయాలి అన్నది ఈ బొటాక్స్, ఫిల్లర్స్ అన్నవి ఉపయోగపడతాయి. సో దాని మీద కూడా చెప్పడానికి పూణే నుంచి, కలకత్తా నుంచి కూడా డాక్టర్స్ వస్తున్నారు, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. ఆ రెండు వర్క్ షాప్స్ కూడా జరుగుతాయి.